Hello hi viewers, welcome to Veni Beauty Tips and Cooking అండి. ఈరోజు ఈ వీడియోలో అయితే ఒక అమెజాన్ నుంచి ఆర్డర్ చేశాను, మన యూట్యూబ్ వాళ్ళకి సంబంధించినదే. సో అదైతే ఈరోజు మీకు ఎక్స్ప్లెనేషన్ ఇస్తానండి. బట్ నేనైతే అలా అప్పుడే వాయిస్ ఇచ్చానండి. బట్ వాయిస్ అయితే చాలా డిస్టర్బెన్స్గా ఉందండి, అందుకే వాయిస్ ఓవర్ ఇచ్చానండి. సో అక్కడ చెప్పిన దానికి ఇక్కడ దానికి నేను అంతా సూటబుల్గానే ఎక్స్ప్లెనేషన్ ఇస్తానులేండి. సో అదండి, ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తుంటే please subscribe channel, like the button అండి. Please watch it more videos my channel అండి. ముగ్గులు బ్యూటీ టిప్స్, అనుమాన videos and cooking and beauty tips channels, ఇంకా ఎంటర్టైన్మెంట్ వీడియోస్ కూడా ఉంటాయండి. ఒకసారి ఛానల్ ఓపెన్ చేసి చూడండి. అదండి ఈరోజు వీడియో అయితే. సో ఫైనల్గా మనం ఈరోజు వీడియోలో ఏం ఎక్స్ప్లెయిన్ చేస్తానో అది ఒకసారి ఓపెన్ చేసి చూద్దాం. సో ఏం ఆర్డర్ చేయలేదు, ట్రైపాడ్ అయితే ఆర్డర్ చేసేసాను. సెల్ఫీ స్టిక్ మొబైల్ లైఫ్ కంపెనీదండి. సో నాకైతే చాలా బాగా నచ్చిందండి ఆ ప్రోడక్ట్ అయితే. సో అందుకే మీకు ఒకసారి వీడియో అయితే చేశాను. సో ఈవెన్ వాళ్ళ ఇన్స్ట్రక్షన్ పేపర్ కూడా ఇచ్చారండి మనకు ఒకసారి, అది ఒకసారి చదవాలండి. సో ఇలా అయితే బాక్స్ అయితే వస్తుందండి ఫస్ట్. సో ఒక ఛార్జర్ కూడా ఇచ్చారండి. ఆ ఛార్జర్ ఏంటనేది నేను ఒకసారి చెప్తాను. మా అమ్మాయి వచ్చింది చూడండి, మధ్యలో సేఫ్టీ కవర్ ఉంటుందండి, అలా మనం ఓపెన్ చేసుకోవాలి. సో అలా ఉంటుందండి. ఫస్ట్ చూడండి, ఈజీగా మనం హ్యాండ్తో కూడా క్యారీ చేయొచ్చు ఎక్కడికి వెళ్ళినా, నో ప్రాబ్లం. సో ఇది మల్టీపర్పస్గా యూజ్ అవుతుంది కాబట్టి నేను ఇదే తీసుకున్నానండి. సో అదండి 2 lights and smart phone handler అండి అది. సో విత్ 2 లైట్స్ అయితే వచ్చాయి. ఆ 2 లైట్స్ కూడా వైట్ ఎల్లో కలర్ కూడా ఉన్నాయండి. So and even 360 degrees rotate handler కూడా ఉందండి. అండ్ ఈవెన్ బ్లూటూత్ కనెక్టర్ కూడా ఉంటుందండి. అది రిమోట్ కంట్రోలర్. మనం బ్యాటరీ చేంజ్ అయితే చేసుకోవాలండి, దానికి ఛార్జింగ్ అయితే ఏం కాదు. సో అది అక్కడ స్టిక్ చేసుకోవచ్చు అండి. ఈవెన్ మనకు వర్క్ అయిపోయిన తర్వాత కూడా. అండ్ మన ఫోన్లో డిఫరెంట్ స్టిల్స్ ఇచ్చుకోవడాన్ని మనం దూరంగా వెళ్ళి ఎవరితో మామూలుగా మనం ఓన్గా తీసుకోవడానికండి ఆ బ్లూటూత్ కనెక్టర్ అయితే. సో ఫస్ట్ పార్ట్స్ అయితే అదే అండి. అండ్ నెక్స్ట్ మనము 3 సపోర్ట్స్ అయితే అలా ఓపెన్ చేసుకోవాలండి. ఈవెన్ స్ట్రాంగ్ ప్లాస్టిక్ అయితే అలా రెడీ చేశారండి. ఈవెన్ ఆ 3 సపోర్ట్స్ కూడా కింద రబ్బర్ సేఫ్టీ కూడా ఉందండి. మీన్స్ రబ్బర్ సేఫ్టీ మీన్స్ మనం ఎక్కడైనా పెట్టిన రఫ్ ప్లేస్లో కానీ సాఫ్ట్ ప్లేస్లో కానీ జరగకుండా, ఈవెన్ ఏదైనా గాలి వచ్చినా పక్కకు జరగకుండా అలా సపోర్ట్ అయితే ఉందండి. సో టెక్నికల్ వర్డ్స్ అయితే నాకు అంతగా తెలియదండి, బట్ నాకు తెలిసినంత వరకు అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను.
సో 3 సపోర్టర్స్ అయితే అలా ఓపెన్ చేసుకోవాలి ఫస్ట్. దాని తర్వాత నెక్స్ట్ మనము అల్యూమినియం రాడ్తో మనం రెడీ చేశారంట అండి. నేను ఆ పేపర్ అయితే చూశాను. అలా మనకు ఎంతవరకు అడ్జస్ట్ కావాలో అంతవరకు అడ్జస్ట్ చేసుకోవాలండి. అలా రాడ్స్ అయితే ఆ స్టిక్ చూడండి ఎంత హైట్ ఉందో, ఈవెన్ నాకన్నా హైట్ ఉందండి, 5 ఫీట్ కన్నా ఇంకా హైటే ఉంది. సో మనం ఓన్గా వీడియోస్ అయితే చేసుకోవచ్చు అండి, ఎవరి హెల్ప్ లేకుండా. సో అదండి, నేనైతే ప్రతిదీ షార్ట్ అయితే చేస్తానులేండి, నో ప్రాబ్లం. ఈ వీడియోలో చూడండి, అర్థం కాకపోతే నాకు ఒకసారి కామెంట్ చేయండి. బట్ ప్రతిదీ మీకు ఈవెన్ ప్లేలిస్ట్ కూడా నేను ప్రిపేర్ చేస్తానులేండి ఈ ట్రైప్యాడ్ selfistick. సో ఒకసారి అయితే ఛానల్ అయితే ఫాలో అవుతూ ఉండండి. మీకు నచ్చితే, నచ్చకపోతే ఒకసారి సజెషన్ ఇవ్వండి. సో అదండి, ఇప్పుడైతే మనం మొబైల్ అయితే ఒకసారి స్టిక్ చేస్తాను చూడండి, అక్కడ అడ్జస్ట్మెంట్ చేసి. సో అదండి, అక్కడైతే అడ్జస్ట్ చేసుకోవాలి. అడ్జస్టర్స్ అయితే ఉంటాయండి. అలా మనం ఫార్వర్డ్ చేసేయాలండి అప్పర్ హ్యాండ్ అప్పర్ లైట్ దగ్గర. సో అలా మనకైతే అడ్జస్ట్మెంట్ అయితే ఉంటుంది, కింద కూడా ఉంటుంది. సో ఫుల్ టైట్గా ఉంటుంది, నో ప్రాబ్లం అండి. అదే అండి, అలా అడ్జస్ట్ అయితే చేసుకోవాలి. అలా లైట్స్ అయితే ఓపెన్ అవుతాయండి. అలా ఫిట్నెస్ కూడా మనం టైట్నింగ్ అయితే చేసుకోవచ్చు అండి. అదే లూజ్గా ఉందని అనిపిస్తే మనకు టైట్ చేసుకోవచ్చు. మనకు రొటేటర్ కూడా ఉంటుంది అక్కడ. సో ఇలా మనము వన్స్ ఒకసారి మొబైల్లో ఇలా స్టిక్ చేసిన తర్వాత ఇలా రొటేట్ చేసుకోవచ్చు అండి. మనము ట్రైపాడ్ తిప్పకుండా అలా రొటేటర్ అయితే ఇచ్చారండి. ఈవెన్ వర్టికల్ హారిజాంటల్ వీడియోస్ కూడా మనం ఇలా చేసుకోవచ్చు అని పైన అయితే అలా అడ్జస్ట్ చేసుకోవాలి. సో అంతే అండి, సింపుల్. భయపడకండి, కొత్త వాళ్ళు అయితే ఏం లేదు ఇందులో, మనకు తెలియదు కాబట్టి భయపడతాను. వన్స్ ఒకసారి తెచ్చిన తర్వాత మనకే ప్రాక్టీస్ అవుతుందండి, ఇంత ఈజీగా అనిపిస్తుంది. సో ఇంకొక ఫీచర్ చూడండి, ఆ లైట్స్ అయితే అలా వచ్చాయండి. ఈవెన్ వైట్ ఎల్లో కలర్ కూడా ఉంటాయండి కాంబినేషను. సో సైడ్కి అయితే బటన్స్ వచ్చాయండి. అవి ఫస్ట్ మనము గట్టిగా ఫ్రెష్ చేస్తే ఆన్ అవుతుందండి. మళ్ళీ ఈవెన్ ఆఫ్ చేయాలన్నా కూడా గట్టిగా ఫ్రెష్ చేయాలి. ఇన్ మిడిల్ ఇన్ బిట్వీన్లో మనం వన్స్ ఒకసారి వన్ క్లిక్ చేస్తే white colour yellow colour combination lights అయితే ఓపెన్ అవుతాయి. సో అంతే అండి, ఏం లేదు. అందుకు దానికైతే ఛార్జింగ్ పెట్టుకోవాలండి మనము. చిన్న ఛార్జర్ అయితే ఇచ్చారండి.
సో అదే అండి ఆ లైట్స్ ఫీచర్ అయితే. ఇవి అంత యూజ్ అవ్వవు అండి, బట్ మనం కొంచెం మేళలో అదే కొంచెం అయితే బెటరే అండి. మరి అంత ఫుల్ మన ఇంట్లో లైట్ అంతా అయితే మనకేం యూజ్ అవ్వదు, బట్ బెస్ట్ మనకు కొంచెం ఎప్పుడైనా ఏమైనా నైట్ టైంలో వీడియోస్ చేసుకోవాలంటే బెటరే అండి. సో అదండి, ఇదైతే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను, ఇలా తిప్పుకోవచ్చు అని, ఇలా రొటేటర్ తిప్పుకోవచ్చు అని ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. సో ఆ బ్లూటూత్ కనెక్టర్ అయితే మా అమ్మాయి అయితే ఫోన్ కింద పడేసిందండి. సో బ్లూటూత్ కనెక్టర్ అయితే ఏం కాదండి. సో అది మనం ఒకసారి పేర్ చేసుకోవాలి, మొబైల్ పేర్ చేసుకున్న తర్వాత మనం దూరంగా వెళ్ళి మనం స్టిల్స్ తీసుకోవచ్చు అని, అది మన చేతిలోనే పెట్టుకొని మనం ఫోటో వరకు అయితే స్టిల్స్ తీసుకోవచ్చు, డిఫరెంట్ స్టిల్స్. అదైతే అదొక ఫీచర్ అండి. సో అదొక యూజ్ఫుల్. సో ఇప్పుడైతే మళ్ళీ డౌన్ నేను అడ్జస్ట్ చేస్తున్నానండి అదంతవరకు అయితే. అదే అండి, మనకి ఎంతవరకు అడ్జస్ట్ కావాలో అంతవరకు అడ్జస్ట్ చేసుకొని మనం ఇలా మొబైల్ అయితే స్టిక్ చేసుకొని వీడియోస్ అయితే తీసుకోవచ్చు, అంతే అండి. సో అదే అండి. సో అలా అడ్జస్ట్ చేసుకోవాలి క్లీన్గా నీట్గా. మనం ఒక ప్లేస్లో అంతా నీట్గా పెట్టుకోవాలండి. ఇలా అంతా అలా రఫ్గా హ్యాండిల్ చేయకూడదు. సో మనం ఎక్కువ రోజులు రావాలంటే మనము అంతే కదండి, ఫాలో అవ్వాలి. మా అమ్మాయి చూడండి డిస్టర్బ్ చేస్తూనే ఉంది. సో అలా డౌన్ అయితే వెళ్ళిపోతాయండి. సో ఇప్పుడు మనం మొబైల్ పెట్టుకొని ఇప్పుడు చేతితో కూడా వీడియోస్ తీసుకోవచ్చు చూడండి. ప్రతి వీడియో మొబైల్ పెట్టుకుని అయితే తీయలేం కదండి. అదే మన స్టిక్ ఉందనుకో మనం బ్యాక్వర్డ్ అప్వర్డ్ వీడియోస్ సింపుల్గా ఈజీగా తీసుకోవచ్చు. చాలా యూజ్ అండి మన యూట్యూబ్ చేసే వాళ్ళకు చాలా యూజ్ఫుల్ ఇది. సో మనం కొంచెం మనీ అడ్జస్ట్ చేసుకునైనా ఇది కొనేది బెటర్ అండి. నేను ఎందుకు మొత్తానికి యూట్యూబ్ అమౌంట్ వచ్చినాక కొనాలనుకున్నాను, బట్ నాకైతే అవ్వలేదండి. సో ఖచ్చితంగా నేను తీసుకోవాల్సి అనుకున్నాను, తీసుకున్నాను మొత్తానికి ఫైనల్గా. ఆమె అయితే హ్యాపీ ఫర్ that అండి. సో మీరు కూడా ఇలా తీసుకునే వాళ్ళు ఇలా తీసుకుని చూడండి, అలా అయితే వీడియోస్ తీసుకోవచ్చు అండి. చూడండి ఎంత బాగుందో మొబైల్కు అలా తీసుకోవడానికి. ఇంకా మనకు ప్లేసెస్ కూడా ఎక్కువ మన వీడియోస్ అయితే వస్తాయండి. అదొక ప్లస్ పాయింట్. సో అదండి ఈరోజు వీడియో అయితే ఎలా ఉందో ఒకసారి కామెంట్ చేయండి. నేను ఇంకా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తానులేండి, నో నో అని ఈ వీడియో చూసిన అర్థం కాకపోయినా. సో అదండి. సో చాలా బాయ్ అండి. సో ఒకసారి ఛానల్ ఓపెన్ చేసి చూడండి. బాయ్.